కేంద్ర ప్రభుత్వం అమలు చేయనున్న CAA చట్టాన్ని వ్యతిరేకిస్తూ పుంగనూరు పట్టణంలో ఎస్డిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం ముడప్ప సర్కిల్ వద్ద కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న CAA చట్టాన్ని వెంటనే ఆపేయాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్డిపిఐ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ముస్లింలపై, దళితులపై, రైతులపై కొత్త చట్టాలను అమలు చేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ఇదే తరహాలో CAA చట్టాన్ని అమలు చేయాలన్న ఆలోచనను కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ పార్టీ జిల్లా అధ్యక్షులు జమీర్ లాల్, జిల్లా ఎన్నికల కమిటీ అధ్యక్షులు చాంద్ బాసా, జిల్లా SDPI party secretary Yusuf, Fayaz Siddique, Atiq, Shah Mubarak తదితరులు పాల్గొన్నారు.
कर लो, हम लेके रहेंगे। जोर से बोलो, जोर से बोलो, आजादी देश में वो CAA से, वो NPR से, वो NRC से तुम कुछ भी कर लो, हम लेके रहेंगे, हम लेके रहेंगे, हम लेके रहेंगे। वो मोदी शाह से, वो BJP से, वो CAA से, वो CAA से, वो CAA से। आजाद देश में आजादी के खातिर तुम कुछ भी कर लो, तुम कुछ भी कर लो, तुम गोली चलाओ, तुम लाठी चलाओ, तुम्हें जेल में डालो।
రహమతుల్లాహి బర్కాతు. అందరికీ నమస్కారము. ఇక్కడ విచ్చేసిన ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ మా Social Democratic Party of India తరపు నుంచి అందరికీ నమస్కారములు. ఇక్కడ పుంగనూరు పట్టణంలో మా Social Democratic Party of India తరపు నుంచి మేము CAA గురించి నిరసన తెలపడం జరుగుతుంది. ఇది ఇక్కడే కాదు, యావత్ భారతదేశంలో మా Social Democratic Party of India తరపు నుంచి మేము CAAకి విరుద్ధంగా మేము నిరసనలు తెలుపుతున్నాము. ఎందుకంటే CAA bill SC, ST, మైనార్టీలకు మరియు అనేక కులాలకు మతాలకు చెల్లింది. దీనికి కుల మతాలకు అతీతంగా విడగొట్టే విధంగా ఈ బిల్లు ఆమోదిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. దీనిని మా Social Democratic Party of India తరపు నుంచి మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 14 సమాన హక్కు అనే దీనికి విరుద్ధంగా ఉందని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ సమస్యలను పక్కన పెట్టి మతతత్వ రాజకీయము, ఉన్మాద రాజకీయం చేస్తూ ఉంది. అనేక సమస్యలను పట్టించుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికో పోతుంది, కానీ ఆ సమస్యలను అన్ని తొల్లతొక్కి అదేవిధంగా వీళ్ళు రాజకీయ లబ్ధి కోసము, ప్రజల లబ్ధి పొందడం కోసము వీళ్ళు గుడులపైన, చర్చిలపైన, మసీదులపైన, కులాలపైన అనేక దీనిపైన వీళ్ళు పడి ఏడుస్తున్నారు. ఇది మానుకోకపోతే మా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ తరపు నుంచి మరియు ప్రజల తరపు నుంచి బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ తరపు నుంచి ప్రతి రాష్ట్రంలోనూ దాదాపు 13 రాష్ట్రాల్లో మేము నిరసన తెలుపుతున్నాము. ఈ నిరసనకి వ్యతిరేకంగా ఈ బిల్లును వెంటనే ఆమోదించకూడదని మేము తెలియజేస్తున్నాము. జై ఎస్డిపిఐ, జై భీమ్.
2014లో బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి భారతదేశ ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. మనం చూస్తున్నాం, కేవలం వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం ప్రతి ఒక్కసారి ముస్లింల పైన, దళితుల పైన, రైతుల పైన అనేక కొత్త చట్టాలను తీసుకురావడం, వారి పైన నల్ల చట్టాలను ఉపయోగించడం, ఇది భారతదేశంలో జరుగుతున్న విషయం. ప్రతి ఒక్క భారతీయుడు గమనిస్తున్నాడు. ఈరోజు CWA చట్టము అతి త్వరగా ముందుకు రావడం ఒక కారణం చాలా మందికి తెలియదు. ఈ CAA బిల్లును ఇంత త్వర త్వరగా తేవడం కారణం ఏమిటంటే, మొన్నటికి మొన్న ఎలక్ట్రాల్ మిషన్లు, ఈవీఎం మిషన్ల యొక్క కంపెనీ వాళ్ళు 16,000 కోట్ల రూపాయలు ఈ యొక్క పార్టీ వాళ్ళకి లంచం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా బీజేపీ ప్రభుత్వానికి 10,000 కోట్లు డబ్బులు అప్పచెప్పడం జరిగింది. ఈ విషయం వెంట వెంటనే సుప్రీంకోర్టుకు తెలియడము, సుప్రీంకోర్టులు వీళ్ళపైన చర్యలు, వీళ్ళకి ఒక టైం ఇచ్చింది. ఈ టైం లోపల వీళ్ళు ఈ యొక్క ఈవీఎం మిషన్ల గురించి తెలియజేయాలని చెప్పింది. అదే విషయంలో ఎలక్షన్ కమిషన్ కూడా తెలియజేయాలని చెప్పింది. వీరు త్వర త్వరగా ఈ యొక్క పనిని పూర్తి చేయడం కోసం, ప్రజల దృష్టిని మళ్లించడం కోసం, ఎక్కడ ఈ 10,000 కోట్ల బండారం బయట పడుతుందో అని చెప్పి భారతదేశ ప్రజల యొక్క దృష్టిని మళ్లించడం కోసం ఈ యొక్క CWA చట్టాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అయ్యా, ఈరోజు ఈ CWA చట్టం వచ్చిందంటే భారతదేశంలో 20,000 కోట్ల ముస్లింలు ఉన్నారు. 1 కోటి ముస్లింల పైన కూడా ఈ యొక్క CWA జరిగితే వీళ్ళు 1 కోటి ముస్లింలు ఎక్కడ జీవితం గడపాలని చెప్పి మనం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదే విధంగా ఈ యొక్క CWA చట్టం అయిపోయిన తర్వాత NRC, NPR అనే చట్టాలు కూడా ఇంప్లిమెంట్ జరుగుతాయి. ఈ యొక్క చట్టాలు భారతదేశం మొత్తం ప్రజలపైన రుద్దడం జరుగుతుంది. మనము ఇటువంటి చట్టాలను కలిసికట్టుగా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అనే భావం లేకుండా మరొక్క సారంత పోరాటం మాదిరిగా చేసి ఈ యొక్క భారతదేశానికి పట్టిన శని ఈ యొక్క బీజేపీ పార్టీని తరిమి తరిమి కొట్టాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా కేరళ గవర్నమెంట్ కానివ్వండి, తమిళనాడు గవర్నమెంట్ కానివ్వండి, బెంగాల్ గవర్నమెంట్ కానివ్వండి, వాళ్ళ యొక్క రాష్ట్రాల్లో ఈ యొక్క CAA చట్టాన్ని మేము అనుమతించబోమని చెప్పి వాళ్ళు కరాఖండిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన యొక్క ప్రభుత్వం, ఏ ప్రభుత్వం రాని, టీడీపీ గవర్నమెంట్ రాని, తర్వాత వైసీపీ గవర్నమెంట్ రాని, ఏ గవర్నమెంట్ రాని, ఈరోజు ముస్లింలందరూ వాళ్ళకి ఒక మాట తీసుకొని ఓటు వేయాలి. ఏ విధంగా అయితే ఇతర మూడు రాష్ట్రాలు ఖండించాయో అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే కూర్చుంటుందో ఆ ప్రభుత్వ నాయకులు కరాఖండిగా ఈ యొక్క CAA బిల్లును వ్యతిరేకించాలని చెప్పి మనం ఎస్డిపిఐ పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో ఈ CAA తన రోడ్డు మీద ఇది కానీ అప్లై చేస్తే రోడ్డు మీద ప్రజలందరూ వచ్చి, ఆడవాళ్ళు, పిల్లవాళ్ళు, మగాళ్ళు అంతా వచ్చి ఒక స్వాతంత్ర పోరాటం మాదిరిగా ఈ పోరాటం సాగిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.